ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో 1 జూలై 2025 మంగళవారం పంచాంగ వివరాలు, తారాబలము, చంద్రబలము, ఈరోజు నక్షత్రాల ఫలాలు, ఈరోజు పఠించాల్సిన స్తోత్రాల గురించి తెలుసుకుందాం. స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరము, ఉత్తరాయణము, గ్రీష్మ ఋతువు, ఆషాఢ మాసము, శుక్లపక్షము, మంగళవారము, భౌమారం అని కూడా అంటారు. ఈరోజు శుక్ల షష్ఠి ఉదయం 10 గంటల 22 నిమిషాల వరకు ఉంటుంది. తర్వాత శుక్ల సప్తమి వస్తుంది. ఈరోజు పూర్వ ఫల్గుణి నక్షత్రము ఉదయం 8 గంటల 55 నిమిషాల వరకు ఉంటుంది. తర్వాత ఉత్తర ఫల్గుణి వస్తుంది. చంద్రుడు సింహరాశిలో 29 జూన్ 2025 నుంచి 1 జూలై 2025 వరకు సంచారిస్తుంటాడు. ఈరోజు వర్జము ఉదయం 9 గంటల 21 నిమిషాల నుంచి 11 గంటల 6 నిమిషాల వరకు ఉంటుంది. దుర్ముహూర్తము ఈరోజు ఉదయం 8 గంటల 23 నిమిషాల నుంచి ఉదయం 9 గంటల 15 నిమిషాల వరకు ఉంటుంది. తిరిగి 11 గంటల రాత్రి 11 గంటల 15 నిమిషాల నుంచి 11 గంటల 58 నిమిషాల వరకు ఉంటుంది. ఇక రాహుకాలము మధ్యాహ్నం 3 గంటల 37 నిమిషాల నుంచి 5 గంటల 15 నిమిషాల వరకు రాహుకాలం ఉంటుంది. అమృత గడియలు ఈరోజు లేవు. యోగము వ్యతిపాత యోగము ఈరోజు సాయంత్రం 5 గంటల 18 నిమిషాల వరకు, తర్వాత వరియాన్. కరణము ఈరోజు తైతుల ఉదయం 10 గంటల 22 నిమిషాల వరకు ఉంటుంది. తదుపరి గరిజ రాత్రి 11 గంటల 6 నిమిషాల వరకు ఉంటుంది. సూర్యుడు మిథున రాశిలో సంచారం 15 జూన్ 2025 నుంచి 16 జూలై 2025 వరకు సంచరిస్తాడు. అశుభ సమయాల్లో గుళికా కాలము ఈరోజు మధ్యాహ్నం 12 గంటల 20 నిమిషాల నుంచి 1 గంట 58 నిమిషాల వరకు. యమగంట కాలము ఉదయం 9 గంటల 2 నిమిషాల నుంచి 10 గంటల 41 నిమిషాల వరకు ఉంటుంది. సూర్యోదయం ఈరోజు 5 గంటల 45 నిమిషాలకు అవుతుంది. సూర్యాస్తమయం సాయంత్రం 6:54 అవుతుంది. చంద్రోదయము ఉదయం 11 గంటల 5 నిమిషాలకు అవుతుంది. చంద్రాస్తమయం 11 గంటల రాత్రి 11 గంటల 29 నిమిషాలకు అవుతుంది. దిన ప్రమాణం సుమారుగా 13 గంటల 9 నిమిషాలు ఉంటుంది. అభిజిత్ లగ్నము మధ్యాహ్నం 12 గంటల 20 నిమిషాల వరకు ఉంటుంది. రాత్రి ప్రమాణం 10 గంటల 51 నిమిషాలు ఉంటుంది. ప్రయాణాలకు వారసులో ఉత్తర దిశ అవుతుంది. ఈరోజు ఉత్తర దిశకు ప్రయాణం చేయకూడదు. ఒకవేళ తప్పని పరిస్థితిలో ఉత్తర దిశకు ప్రయాణం చేయాల్సి వస్తే ఇంట్లో వచ్చి బయలుదేరే ముందు బెల్లం తిని బయలుదేరండి. లేదా మీరు ఉత్తర దిశకు వెళ్ళాలంటే తూర్పు ఇంట్లో నుంచి బయలుదేరి తూర్పు వైపు వెళ్ళి క్లాక్ వైజ్ తిరిగి ఉత్తరం వైపు వెళ్ళండి. అలా చేయడం వల్ల కూడా మీరు పోయి చోట పోయి పనులు సవ్యంగా సాగుతాయి. ఇవి రోజువారీ ప్రయాణాలకు మాత్రం వర్తించదు. దూర ప్రయాణాలకు ఎక్కువ రోజులు ఉండే వాటికి మాత్రమే వర్తిస్తుంది. ఇక తారాబలం చంద్రబలాన్ని పరిశీలిస్తే ఈరోజు పూర్వఫల్గుణి నక్షత్రం ఉదయం 8 గంటల 55 నిమిషాల వరకు ఉంటుంది. కాబట్టి భరణి, పుబ్బ, పూర్వాషాఢ నక్షత్రాల వారికి జన్మతార అవుతుంది కాబట్టి అంత మంచిది కాదు.
అంత మంచిది కాదు. తప్పని పరిస్థితుల్లో ఏదైనా పని చేయాలంటే ఆకుకూరలు దానం చేసి చేయాల్సి ఉంటుంది. కృత్తిక ఉత్తరాషాఢ వారికి పరమమైత్రి తార అవుతుంది. పరమైత్రి తారలో ఏ పనులు చేసినా కూడా కష్టం మీద పూర్తవుతాయి. చివరికి ధనలాభాలు ఉంటాయి. రోహిణి హస్త శ్రవణ వారికి మిత్రతార. మిత్రతార అంటే అన్ని రకాల పనులకు బాగుంటుంది. ఇక మృగశిర చిత్త ధనిష్ట నక్షత్రం వాళ్ళకి నైజంతార అవుతుంది. నైజంతారలో ఎలాంటి పనులు చేయొద్దు. ఏ పనులైనా వాయిదా వేసుకోండి, ఇబ్బందులు ఉంటాయి. ఇక ఆరుద్ర స్వాతి శతభిష వారికి సాధంతార. సాధంతార అంటే కార్యసిద్ధి, అన్ని రకాల పనులు బాగుంటుంది. కోర్టు కేసులు వేసుకోవడానికి, ఇంటర్వ్యూలకు, వీసాలకు అప్లై చేయడానికి, అప్పులు వసూలు చేసుకోవడానికి బాగుంటుంది. ఇక పునర్వసు విశాఖ పూర్వభద్ర నక్షత్రాలు ప్రత్యక్తార అవుతుంది. ప్రత్యక్తారలో ఏ పని చేసినా వ్యతిరేకత ఉంటుంది కాబట్టి విడిచిపెట్టడం మంచిది. వ్యాపార ఒప్పందాల్లో నష్టాలు వస్తాయి, ప్రమాదాలు ఉంటాయి. కాబట్టి తప్పని పరిస్థితుల్లో ముఖ్యమైన పని చేయాలనుకుంటే, శుభకార్యం చేయాలంటే ఉప్పు దానం చేసి చేయాల్సి ఉంటుంది. పుష్యమి అనురాధ ఉత్తరాభద్ర క్షేమతార అవుతుంది. క్షేమతారలో ఏ పని చేస్తే అంతా క్షేమంగా ఉంటుంది. ముఖ్యంగా వ్యాపారాలు, కొత్త వ్యాపారాలు ప్రారంభిస్తే మీకు పెట్టిన పెట్టుబడికి నష్టం రాకుండా ఉంటుంది. అలాగే ప్రయాణాలకు, సర్జరీలకు, అలాగే కొత్త వాహనాలు కొనుక్కోవడానికి కూడా బాగుంటుంది, క్షేమంగా ఉంటుంది. ఇంకా అశ్విని మఘ మూల వారికి సంపత్తార అవుతుంది. సంపత్తారలో ధన విషయమే కాకుండా అన్ని రకాల పనులు చేసుకోవచ్చు, బాగుంటుంది. బుధుడు అధిపతి, కార్యానుకూలత ఉంటుంది. ఇక తారాబలము 8:55 తర్వాత ఉత్తరా ఫల్గుణి నక్షత్రం వస్తుంది. ఉత్తర ఫల్గుణి నక్షత్రం వచ్చిన కృత్తిక ఉత్తరాషాఢ నక్షత్రం వారి జన్మతార కాబట్టి మంచిది కాదు, విడిచిపెట్టండి. రోహిణి హస్త శ్రవణ వారికి పరమై తార అవుతుంది. కష్టం మీద పనులు పూర్తవుతాయి. ఇక మృగశిర చిత్త ధనిష్ట వారికి మిత్రతార, అన్ని రకాల పనులకు బాగుంటుంది. ఆరుద్ర స్వాతి శతభిష వారికి నైజం తార. ఈరోజు వాయిదా వేసుకోండి పనులు ఏది పని చేసినా మంచిది కాదు, బాగుండదు, ఇబ్బందులు వస్తాయి. పునర్వసు విశాఖ పూర్వభద్ర సాధన తార అన్ని రకాల కార్యసిద్ధి, ఏ పని చేసుకున్నా కూడా మంచి శుభంగా ఉంటుంది. పుష్యమి అనురాధ ఉత్తరాభద్ర ప్రత్యక్తార ఏ పని చేసినా వ్యతిరేకత ఉంటుంది కాబట్టి విడిచిపెట్టడం తప్పని పరిస్థితి ఉప్పుదానం చేసి చేయాలి. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి వారికి క్షేమతార. క్షేమతారలో ఏ పని చేస్తున్నా అంత క్షేమంగా ఉంటుంది. అశ్విని మఘ మూల వారికి విపత్తార. విపత్తారలో ఏ పని చేసినా కూడా పనులు మధ్యలో ఆగిపోతాయి, ఇబ్బందులు ఉంటాయి, ప్రమాదాలు ఉంటాయి. కాబట్టి బెల్లం దానం చేసి చేయాల్సి ఉంటుంది. అని ముఖ్యమైన పని చేయాలంటే భరణి పుబ్బ పూర్వషాఢ వారికి సంపత్తార. సంపత్తారలో అన్ని రకాల పనులు చేసుకోవచ్చు. ధన విషయమే కాకుండా కార్యానుకూలత ఉంటుంది. బుధుడు అధిపతి కాబట్టి. చంద్రబలం ఉండే రాశులు మేష, మిథున, కర్కాటక, సింహ, తుల, వృశ్చిక, కుంభ మరియు మేరాశులకు చంద్రబలం బాగుంది. మకర రాశి వారికి అష్టమ చంద్రుడు, వృషభ రాశి వారికి అర్ధాష్టమ చంద్రుడు, కన్యారాశి వారికి ద్వాదశ చంద్రుడు. కాబట్టి ఈ మూడు రాశుల వారు ఎలాంటి శుభకార్యాలు కానీ దూర ప్రయాణాలు కానీ పెట్టుకోవద్దు. గాతువారము ఈరోజు మకర రాశి వారికి ఉంటుంది. కాబట్టి ఎలాంటి శుభకార్యాలు, ముఖ్యమైన కార్యక్రమాలు చేయకూడదు. ఈరోజు పఠించాల్సిన స్తోత్రము అధిక శుభలాభాలు పొందాలంటే అవి రుద్రాభిషేకము చేసుకోవడము, హనుమాన్ చాలీసా పారాయణ చేయడము, నవగ్రహ ప్రదక్షిణము, శని స్తోత్ర పారాయణము, బీదవారికి అన్నదానము, అనాథల వాళ్ళకు పుస్తకాలు పంచడం చేస్తే మంచి ఫలితాలు వచ్చాయి. అనారోగ్యంతో ఉన్న బీదవారికి పళ్ళు పందులు సహాయం చేయడం వల్ల మృత్యుంజయ మహామంత్రం 27 సార్లు జపం చేసుకోవడం వల్ల లిక్విడ్ క్యాష్ ఇబ్బంది రాకుండా ఉంటుంది. ఈరోజు మంగళవారము ప్రమాదాలు జరగకుండా ఉండాలంటే సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన, అభిషేకము అత్యధిక శుభ ఫలితాలు ఇస్తాయి. ఎవరికైతే వివాహం కావడం లేదో, జాతకంలో కుజదోషం ఉందో వాళ్ళంతా 9 మంగళవారాలు సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం చేస్తే శీఘ్రంగా కళ్యాణ ప్రాప్తి జరుగుతుంది. దాంపత్య జీవితంలో ఇబ్బందులు రాకుండా ఉంటాయి. ఎవరికైతే స్త్రీలు ఉంటారో వారికి కుజదోషం ఉంటుందో వారు మంగళ చండికా స్తోత్రాన్ని వివాహం కొరకే కాకుండా వివాహం అయిన తర్వాత కూడా రోజు పారాయణ చేసుకోవడం వల్ల దాంపత్య జీవితంలో ఇబ్బందులు రాకుండా ఉంటాయి. ఇక ఈరోజు పఠించాల్సిన గాయత్రి స్తోత్రం ఏంటంటే ఓం తత్పురుషాయ దేహే మహాసేనాయ దివి తన్నో షణ్ముఖ ప్రచోదయాత్ అనే సుబ్రహ్మణ్య గాయత్రిని 27 సార్లు జపం చేసుకోవడం వల్ల అన్ని రకాల శుభాలు జరుగుతాయి. శుభమస్తు.